ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మిత్రులకు నమస్తే. ఈ యొక్క అద్భుతమైన ganapathi నవరాత్రుల్లో మరలా మనం ఇంకొక వీడియో సందర్భంగా కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది నాకు. ఇందులో నేను ముఖ్యంగా రెండు విషయాలు చెబుతాను. ఒకటి, ganapathi atharva శీర్షోపనిషత్తోటి ఒక సాధన ప్రయోగం అనుకోండి, సాధన అనుకోండి, అది ఒకటి, దాని విధానం ఒకటి చెబుతాను. రెండోది ఏంటంటే ganapathi అథర్వణ శీర్షోపనిషత్తులో దాని యొక్క ఫలితాలు చెప్పారు యాక్చువల్గా, దాని గురించి కూడా కొంత చెబుతాను. దీనివల్ల ఏంటంటే ganapathi అథర్వణ శీర్షోపనిషత్ గురించి చాలా వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో. సో అందుకని మళ్ళీ దాన్ని వివరించి తర్వాత దాంట్లో అర్థాలు, అంతరార్థాలు వీటన్నిటి జోలికి ప్రస్తుతం నేను పోవట్లేదు. ఎందుకంటే మిగతా వాళ్ళంతా అది చెప్పారు, చేశారు కాబట్టి అది పక్కన పెడుతున్నాను ప్రస్తుతానికి. సరే, ఇంకా ఫస్ట్ పాయింట్లోకి వెళ్తే ఆ ganapathi అథర్వణ శీర్షోపనిషత్తు వచ్చిన వాళ్ళకి ఇది బాగా పనికొస్తుంది. రాకపోతే ఎవరినైనా పెట్టి చేయించుకోండి, అది నా సజెషన్. లేదంటే నేర్చుకోండి, నేర్చుకోవడానికి కొద్ది టైం పడుతుంది. సో ఈ కాకపోతే ఎవరైనా పెట్టి చేర్చుకున్నా కానీ పర్వాలేదు. సరే, వచ్చిన వాళ్ళకి చెబుతున్నాను. ఇంకా ఇది రోజుకి మీరు ఎప్పుడైనా ఈ నవరాత్రులు ఎప్పుడైనా స్టార్ట్ చేయండి. రోజుకి 11 సార్లు ganapathi atharva శీర్షోపనిషత్ తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ కూర్చొని, ఎర్రని వస్త్రాలు కట్టుకొని, ఎర్రని ఆసనం మీద కూర్చొని స్వామివారికి ఎర్ర సింధూరం బజార్లో అమ్ముతారు, ఎర్ర సింధూరం, అది ఆ స్వామివారికి చిన్న మన ఇంట్లో ganapathi ప్రతిమ అది ఉంటుంది కదా, అదంతా స్వామివారికి పూసి, వంటికి పూసి ఎర్రటి పూలతోటి చేయాలన్నమాట. ఇట్లా 11 సార్లు ఒకరోజు 11 రోజులు చేయాలన్నమాట. చేసి ప్రతిరోజు పారాయణ అయిపోగానే 11 ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టాలన్నమాట. అట్లా సో ఇట్లా 11 × 11 121 సార్లు అయిపోతాయి అన్నమాట. ఈ 120 సార్లు అయిపోయినప్పుడు ప్రతిసారి ప్రతిరోజు మీరు ఆ ఉండ్రాళ్ళు నైవేద్యం ఏదైతే పెడతారో అందులో 11 ఉండ్రాళ్ళల్లో ఈ ఫోటోలో చూపించినట్టు మీ యొక్క ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఉండ్రాళ్ళు పక్కన పెట్టేసేసి మీరు స్వీకరించి మీరు తీసుకొని మిగతా ఉండ్రాళ్ళు బయట వాళ్ళకి పంచిపెట్టాలన్నమాట.
స్వామివారి ప్రసాదంలాగా బయట వాళ్ళందరికీ పెట్టాలన్నమాట. అన్నీ మీరు తినేయకూడదు, ఇది దాని బేసిక్ అర్థం. సో అట్లా 11 రోజులు కనుక మీరు ఒక కోరిక అనుకొని, అంటే మీకు రీచ్లో దగ్గరలో ఉన్న సాధ్యమయ్యే అంటే మాకు కొంత కష్టంగా ఉంది, దానికి గురించి ట్రై చేస్తున్న ఎన్నో రోజులుగా అనుకుంటున్న కోరికను ఒకదాన్ని సంకల్పంలో చెప్పుకొని ఈ యొక్క సాధన కనుక చేసినట్లయితే మీకు అది తప్పకుండా మీకు దగ్గరికి అయ్యేటట్టు ఆయన చేస్తాడు. ఇది నా స్వానుభవంలో ఉన్న విషయం. ఇది నేనేదో ఊరికి పుస్తకాలు చదివినో ఇన్ఫర్మేషన్ పాసింగ్, ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ అట్లా కాకుండా ఇది నా స్వానుభవంలో విషయాన్ని నేను మీకు కూడా ధైర్యంగా చెబుతున్నాను అనమాట. సో అదొకటి ఫస్ట్ థింగ్. ఇంకా అందులో మీరు ఆ 11 రోజులు అయిన తర్వాత మీకు అనుభవం ఎలా ఉండింది అనేది వీలుంటే కామెంట్ రూపంలో పెట్టండి నాకు, లేదంటే నాకు మెయిల్ కొట్టినా కానీ పర్వాలేదు, నేను చాలా సంతోషిస్తాను అదంతా విని. సరే, తర్వాత సెకండ్ పాయింట్ ఏంటంటే గణపతి అధర్వణ శీర్షోపనిషత్ యొక్క ఫలితాలు, అది ఎంత పవర్ఫుల్ అనేది మీకు తెలుస్తుంది యాక్చువల్గా. అంటే ముఖ్యంగా ఏవైతే మనం చేయదగ్గవే చెబుతాను నేను ఎక్కువగా, ఎందుకంటే మనకు ఎక్కడో ఏదో మూలికి తీసుకురండి, అమావాస్యలు అది చేయండి ఇది చేయండి ఇట్లాంటివన్నీ అన్నీ చెప్పాలంటే అవన్నీ మనకు అయ్యే పని కాదు, మనకు చాలా కష్టసాధ్యమైన విషయాలు అనమాట అవన్నీ. అందుకని అట్లాంటి వాటి జోలికి నేను పోను. మన దైనందిన జీవితంలో మనం ఏదైతే గబుక్కున చేయగలమో హడావుడిలో ఉండి కూడా అటువంటి విషయాలనే చెబుతాను, బాగా పనికొచ్చే విషయాలు కూడా చెబుతాను అనమాట. సో సరే, క్విక్గా మనము ఈ యొక్క ఫలితాలను గురించి చూద్దాము. ఏతదథర్వణ శీర్ష యోధీతే స బ్రహ్మ భూయాయ కల్పతే. అంటే ఆ అథర్వణ శీర్షాన్ని కనుక చదివినవాడు బ్రహ్మమే అవుతాడనమాట. అంటే ఆ బ్రహ్మం యొక్క తత్వాన్ని తెలుసుకుంటాడనమాట. స సర్వతః సుఖమేధతే, ఎక్కడికి వెళ్ళినా కానీ వాడు సౌఖ్యంగా ఉంటాడనమాట. స సర్వ విఘ్నైర్న బాధ్యతే, వాణ్ణి ఎటువంటి విఘ్నాలు బాధించవు అనమాట. స పంచపాతకోపపాతకాత్ ప్రముచ్యతే, పాతకాలు ఉపపాతకాలు మహాపాతకాలు అన్నీ ఉంటాయి కదా, పెద్ద పెద్ద చేసిన పాపాలు ఇట్లాంటివన్నీ, వాటి యొక్క ఫలితం వాడిని ఎంతగా బాధిస్తున్నాడు. అంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదు, కానీ ఆ కర్మను అనుభవించే యొక్క పద్ధతిలో కొంత వాడికి వెలుసుబాటు జరుగుతుంది అనమాట. అట్లా సాయమధీయానో దివసకృతం పాపం నాశయతి ప్రాతరధీయానో రాత్రికృతం పాపం నాశయతి సాయం ప్రాతః ప్రయుంచానో పాపో అపాపో భవతి. అంటే పొద్దున కనుక మనం చేస్తే రాత్రి చేసిన పాపాలన్నీ పోతాయి, సాయంత్రం చేస్తే పొద్దున్న చేసిన పాపాలన్నీ పోతాయి అనమాట. పొద్దున సాయంత్రం చేస్తే ఇంకా వాడికి పాపం అనేది తెలియదు అనమాట. అట్లా ఉంటుందన్నమాట. ఎంత ఈ ఉపనిషత్తు గట్టి చేయడం అంటే ఒక 3 నిమిషాలు పడుతుంది చాలా, అంతకంటే అక్కర్లేదు అనమాట. 3-4 నిమిషాలు వేసుకొని పోనీ 4 నిమిషాలు పడుతుంది. కాకపోతే కొద్దిగా స్వరబద్ధంగా చేయాలన్నమాట. సర్వత్రాధీయానో అపవిఘ్నో భవతి. సర్వత్రా ప్రతి ఎప్పుడు చేస్తున్న వాడికి అపవిఘ్నంగా ఉంటుంది అన్నమాట వాడికి లైఫ్ అంతా. ధర్మం అర్థం కామం మోక్షం చ విందతి. ధర్మం కానీ అర్థం కానీ కామం కానీ మోక్షం కానీ వాడికి ఈజీగా అందుబాటులో ఉంటాయన్నమాట. ఇదమధర్వణ శీర్షమశిష్యాయ నదేయం యో యది మోహాద్దాస్యతి స పాపీయాన్ భవతి. అంటే ఈ అధర్వణ శీర్షాన్ని ఒక మూర్ఖుడికిను ఒక దేవుణ్ణి నిందించేవాడికి, శాస్త్రం మీద నమ్మకం లేని వాడికి, నీచుడికి ఇవ్వకూడదు అని చెబుతున్నారు అనమాట. ఇస్తే ఏం చేస్తాడు వాడు, దాన్ని తిట్టిపోయటం, లేకపోతే దానిలో ఉన్న వేరే కోణంలోంచి చూసి వేరే రకంగా వ్యాఖ్యానించడం పిచ్చి పనులు చేస్తుంటారు అనమాట. అందుకే అలాంటి వాళ్ళకి ఇవ్వద్దని చెప్పాడు అనమాట. ఓన్లీ శ్రద్ధ ఉన్న వాళ్ళకే ఇవ్వమని చెప్పాడు అనమాట. శ్రద్ధ అంటే ఏంటంటే ఒక భక్తి, ఒక విశ్వాసం, ఒక కాన్సన్ట్రేషన్ ఆఫ్ మైండ్, ఇవి దీన్ని శ్రద్ధ అంటారు అనమాట. ఫోకస్ ఉన్నవాడిని శ్రద్ధ ఉన్నాడు అంటారు అనమాట. సో స యం యం కామమధీతే యో యది సహస్రావర్తనాత్ యం యం కామమధీతే తం తమనేన సాధయేత్. అంటే 1000 సార్లు ఏదైతే కోరికని మనం మనసులో పెట్టుకొని 1000 సార్లు కనుక ఈ ఉపనిషత్తు చేస్తే కనుక వాడికి ఆ కోరిక తీరుతుందనమాట. అంటే ఒక రకమైన మరీ అంత చిన్న కోరిక కాదు, మరీ అంత పెద్ద కోరిక కాదు, నేను రేపు పొద్దున కల్లా PM అవ్వాలి ఇట్లాంటి కోరికలు కాకుండా ఒక బ్యాలెన్స్డ్ కోరిక అనమాట. అది 1000 సార్లు చేస్తే కనుక తీరుతుంది అని. అనేన గణపతిమభిషించతి స వాంగ్మీ భవతి. గణపతిని ఇది మనం నిత్య దైనందిన జీవితంలో ఇది ఈజీగా చేయొచ్చు అనమాట. గణపతి అభిషించతి అంటే మనం ఈ ఉపనిషత్తు చదువుతూ గణపతి కనుక అభిషేకం చేసినట్టయితే స వాంగ్మీ భవతి అంటే వాడికి వాక్కులు అద్భుతంగా వస్తాయన్నమాట. వాడు చెప్పే మాటలు కానీ ఒక క్లారిటీ ఉంటుంది, ఒక వాక్ చాతుర్యం ఉంటుంది. చెప్పారే మీరు భలే మాట్లాడుతున్నారు అంటారు అవతల వాళ్ళు, అట్లా సంథింగ్ అనమాట. సో అట్లా వాడు మంచి వాక్చాతుర్యం గలవాడు అవుతాడు. ఆ వాక్కు కూడా చెప్పే మాటల్లో కూడా మంచి క్లారిటీ ఉంటుంది, అవతల వాళ్ళని ఆకట్టుకునేటట్టుగా మాట్లాడతాడు అనమాట. అది వాంగ్మీ భవతిట. చతుర్థ్యా మనస్నం జపతి స విద్యావాన్ భవతి. 4 సార్లు కనుక ఈ ఉపనిషత్ పారాయణం చేస్తే విద్యావంతుడు అవుతాడు అనమాట. విద్యలో ఏంటంటే మనకు ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, ఇదే విద్య. ఏ విద్య అయినా తీసుకోండి మీరు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్, లేదంటే ఇంకా మన స్టాక్ మార్కెట్, లేదంటే పెట్రోల్ బిజినెస్, ఏదో ఒకటి వాటెవర్. సో ఇది ఆ విద్యలో కావాల్సింది ఏంటంటే మనిషి బేసిక్గా ఏకాగ్రత, జ్ఞాపక శక్తి అనమాట విద్య. ఆ రెండు ఆయన ఇస్తాడనమాట. ఇత్యధర్వణ వాక్యం, అధర్వణ వాక్యం, అధర్వణ ఉపనిషత్తు ఈ విధంగా చెబుతోంది అని చెబుతున్నాడు. బ్రహ్మాద్యాచరణం విద్యాత్ న బిభేతి కదాచనేతి. అంటే వాడు ఎప్పుడు దేనికి భయపడ్డనమాట ఈ యొక్క ఉపనిషత్తు చదివేవాడు. యో దూర్వాంకురైర్యజతి, ఇది కూడా మనం డే టు డే లైఫ్లో ఈజీగా చేయొచ్చు. కొద్దిగా దూర్వా గరిక పూసలు తీసుకొచ్చేసేసి దాంతో హోమం చేస్తే కనుక స వైశ్రవణోపమో భవతి అంటున్నాడు అనమాట. అంటే వైశ్రవణుడు అంటే కుబేరుడు, కుబేరుడు అంతటి ధనవంతుడు అవుతాడు అంటున్నాడు. అంటే అట్లా మెల్లమెల్లగా హోమం చేస్తూ ఉంటే అప్పుడు వాడికి ఏంటంటే మెల్లమెల్లగా ఆ యొక్క ధనవంతుడు అవటానికి దారులు తెరుచుకుంటాయి అనమాట. అది అక్కడ దాని అర్థం. అంతేగాని రేపు పొద్దున కల్లా లాటరీ తగులుతుంది కాదు. బ్రహ్మ ఇత్యధర్వణ వాక్యం యో దూర్వాంకురైర్యజతి స వైశ్రవణోపమో భవతి యో లాజైర్యజతి స యశోవాన్ భవతి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, చాలా ఈజీ కూడా. హోమం చేసేటప్పుడు యజతి అంటే హోమం అనమాట. యో లాజైరి, లాజలు అంటే మరమరాలు అనమాట, వరి పేలాలు అంటారు అనమాట. సో ఈ లాజలతోటి మరమరాలతోటి ఎవరైతే హోమం చేస్తారో ఈ ఉపనిషత్తు చెబుతూ వారికి యో లాజర్ స యశోవాన్ భవతి అంటే కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి అనమాట. స మేధావాన్ భవతి, మేధస్సు పెరుగుతుంది, అంటే రిటెన్షన్ పవర్ అంటారు చూడు ఇంగ్లీష్లో, ఆ పర్సిస్టెన్స్ అదంతా పెరుగుతుంది అనమాట. మేధావాన్ భవతి యో మోదక సహస్రేణ యజతి స వాంఛిత ఫలమవాప్నోతి. 1000 మోదకాలు అంటే లడ్లు కావచ్చు, లేకపోతే ఉండ్రాళ్ళు కావచ్చు, లేకపోతే కుడుములు కావచ్చు, పూర్ణాలు అంటారు చూసారా, అట్లాంటివి కావచ్చు. సో అటువంటి వాటితోటి 1000 అటువంటి మోదకాలతోటి కనుక హోమం చేస్తే కనుక వాడికి వాంఛితమైన ఫలాలన్నీ వస్తాయన్నమాట. అంటే వాంఛితమైన ఇందాక మేము చెప్పాను, మరీ చిన్న కోరిక కాదు, మరీ పెద్ద కోరిక కాదు, ఒక బ్యాలెన్స్డ్ ఒక విష్ అనమాట అది. సో ఎస్ సాధ్య సమిద్భిర్యజతి సర్వం స సర్వం లభతే అంటే 1000 తర్వాత 1000 కనుక సమిధలతోటి కూడా హోమం చేస్తే కనుక మంత్రంతో వాడికి లభించినది ఏముండదు, అన్నీ లభిస్తాయని చెబుతాడు అనమాట. అంటే మీకు ఆ యొక్క ganapathi మంత్రం ఉపదేశం అయితే కనుక ఆ మంత్రాన్ని 1000 సమితులతో చేస్తే కనుక ఆ యొక్క హోమం వల్ల వాడికి అన్నీ లభించింది ఏమి ఉండదు అనమాట. అట్లా ఈ ఈ గణపతి అథర్వణ శీర్షంలోనే ఒక మంత్రం ఉందన్నమాట. ఆ మంత్రం గురించి చెబుతున్నాడు. స సర్వం లభతే అష్టౌ బ్రాహ్మణాన్ సమ్యక్ గ్రాహయిత్వా సూర్యవర్చస్వీ భవతి. అంటే 8 మంది బ్రాహ్మణులను తీసుకొని ఈ యొక్క ఉపనిషత్ పారాయణం చేస్తే కనుక సూర్యవర్చస్వి భవతి అంటాడు అనమాట.
సూర్యుని యొక్క వర్చస్సు ఎలా ఉంటుందో వీడికి కూడా అంత వర్చస్సు వస్తుంది అంటున్నాడు అనమాట. సూర్యగ్రహణే మహానజ్జాం ప్రతిమా సన్నిధౌ వా జప్త్వా ససిద్ధి మంత్రో భవతి. సూర్యగ్రహణం వచ్చినప్పుడు కనుక ఈ మంత్రాన్ని జపిస్తే కనుక ఇందులో ఈ ఉపనిషత్తులో దాగి ఉన్న అంతరార్థం అంతర్లీనంగా ఉన్న ఈ మంత్రాన్ని జపిస్తే మంత్రసిద్ధి అవుతుందని చెబుతున్నాడు అనమాట. మహావిఘ్నాత్ ప్రముచ్యతే, మహాదోషాత్ ప్రముచ్యతే, మహాప్రత్యవాయాత్ ప్రముచ్యతే, మహాపాపాత్ ప్రముచ్యతే, స సర్వవిద్భవతి స సర్వవిద్భవతి య ఏవం వేద ఇత్యుపనిషత్. అంటే ఈ యొక్క ఉపనిషత్తు ఎప్పుడైనా వీలున్నప్పుడల్లా చదువుతూ ఉంటే కనుక వాడికి మహాపాపాలు మహాదోషాలు అన్నీ తొలగేసేసి అన్నిటికీ అనుకూలంగా వాడికి జీవితం తయారవుతుందన్నమాట. అంటే ఎటు కష్టపడాలి తప్పదు, కానీ బట్ పడిన కష్టానికి ఫలితము ఇంకా కొద్దిగా ఈజీగానే దొరుకుతుంది అనమాట. దాని అర్థం అది అక్కడ, అంతేగాని ఆ కర్మను అంతా విడిచిపెట్టి కూర్చుంటానని కాదు. సో అక్కడ అది మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది. సో అందువల్ల ఏంటంటే ఈ యొక్క ఫస్ట్ పాయింట్లో చెప్పినట్టు 11 రోజుల ganapathi సాధన ఉండ్రాళ్ళతోటి చేయటం కానీ, లేదంటే ganapathi అథర్వణ శీర్షంతో ఈ యొక్క ఏదైతే ఫలితాల్లో చెప్పినట్టుగా 4 సార్లు చేస్తే విద్య వస్తుందని, తర్వాత అభిషేకం చేస్తే కనుక వాక్కు యొక్క శక్తి పెరుగుతుందని, తర్వాత మిగతా పేలాలతో చేస్తే మేధాశక్తిని కీర్తి పెరుగుతాయని, తర్వాత గరికతో చేస్తే ధనం వస్తుందని, వైశ్రవణం కుబేరుడంతో అవుతాయని, ఇట్లాంటి చిన్న చిన్నవన్నీ మనం టెక్నిక్స్ తెలుసుకొని చేసుకుంటే కనుక మనకు అద్భుతమైన స్వామివారితో మనకు ఒక కనెక్షన్ ఏర్పడుతుంది. తర్వాత మనకు జీవితం కూడా ఒక అభ్యుదయం వైపుకి పోతుంది అని మనం గమనించుకోవాలి. సో అందుకని ఏంటంటే ఈ యొక్క ఈ విషయాలను తెలుసుకొని మీరు తదనుగుణంగా ఆచరించి ఈ యొక్క ganapathi నవరాత్రుల్ని సద్వినియోగం చేసుకొని ganapathi యొక్క కన్నుల్లోంచి కురిసే కరుణకి, ప్రేమకి, చల్లని వెన్నెల్లాగా ఆయన కన్నుల్లోంచి కురిసే ప్రేమకి మీరు పాత్రులు అవుతారని నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ శుభం భూయాత్.